నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు స్వయంగా విచ్చేసి విభిన్న ప్రతిభావంతుల సమస్యలు, ఇబ్బందులు, అలాగే భారతదేశంలో ఎక్కడా అమలు కానటువంటి విధంగా పెన్షన్లు కానీ విభిన్న ప్రతిభావంతులకి పరికరాలు కానీ ఇస్తున్నటువంటి ఏకైక రాష్ట్రం Andhra Pradesh. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో గట్టిగా చప్పట్లు కొట్టి సీఎం గారిని అభినందించమని కోరుతాను. ఎందుకంటే 2014 విభజించినటువంటి Andhra Pradesh రాష్ట్రంలో మొట్టమొదటిసారి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి 500 రూపాయలు పింఛను ఉండేది. 500 రూపాయలు పింఛనుకే ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగిచ్చి విభిన్న ప్రతిభావంతులకి ఇబ్బంది పెట్టి ఆ పెన్షన్లు ఒక నెల ఇస్తే ఒక నెల రాకుండా ఇబ్బందులు పడే పరిస్థితి ఆ రోజు. మరి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకున్నాక 500 రూపాయల పింఛన్ని ఈరోజు 6,000 రూపాయలు చేసినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి వారిది. ఇది భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా అత్యంత ఆదాయం ఉన్నటువంటి మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాల్లో కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఎవరు ఇవ్వట్లా. కానీ మన రాష్ట్రంలో విభిన్న ప్రతిభావంతుల సమస్యల మీద పూర్తిగా ఆయన అకళింపు చేసుకొని వీళ్ళని ఆదుకోవాలి, అండగా ఉండాలి అని చెప్పి ఎన్నికల ముందే ఆయన మాటిస్తే చాలామంది ఎగతాళి చేశారు. ప్రతిపక్ష పార్టీలు అన్నాయి, ఆయన ఏదో ఓట్ల కోసం చెప్తారు, ఓట్ల అనంతరం ఎవరు పట్టించుకోరని చెప్తారు. కానీ మొదటి నెల నుంచే 6,000 రూపాయల పింఛన్ని 6వ గంట ఉదయం 6 గంటలకే తలుపు తట్టి ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. 200 పింఛన్ని వృద్ధులకు, వితంతువులకి 4,000 చేశారు. 500 ఉన్న పింఛన్ని 6,000 చేశారు. బెడ్ రిడెన్ ఉన్న పెన్షన్ని 10,000 రూపాయలు.
వృద్ధులకు వితంతువులకి 4,000 చేశారు. 500 ఉన్న పింఛన్ని 6,000 చేశారు.
బెడ్ రిడెన్ ఉన్న పెన్షన్ని 10,000 రూపాయలు చేశారు. తలసీమియా వాళ్ళకి 15,000 రూపాయలు చేశారు.
ఇది ఎక్కడా కూడా లేదు. అంటే ఈ రాష్ట్రంలో పేద, బడుగు, బలహీన,
బీసీ, ఎస్సీ, మైనార్టీ వర్గాల మీద ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధి అనే విషయంగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. అంతేకాదు, ఇవాళ వికలాంగులకి
ఉపకరణాలు, ట్రైసైకిల్స్ గతంలో ఇచ్చేవాళ్ళు. అది మనం తొక్కుకొని ఒక చేత్తో తొక్కితే కానీ ముందుకెళ్ళే పరిస్థితి లేదు. ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. అంతేకాదు, చెవిటి వారికి ఈరింగ్ ఎయిడ్స్ బ్రహ్మాండమైనటువంటి మిషన్లు ఈరోజు ఇస్తా ఉన్నాం. అంతేకాదు, బ్లైండ్ పీపుల్కి సెల్ ఫోన్లు, బ్రెయిలీ లిమిటెడ్ బ్రెయిలీ ఉన్నటువంటి సెల్ ఫోన్లు, చదువుకున్న పిల్లలకి ల్యాప్టాప్లు, ఎన్ని కావాలంటే అన్ని. అంగవైకల్యంతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకి ఎక్కడా ఇబ్బంది రాకూడదనే ఉద్దేశంతో అన్నిటిలో కూడా వాళ్ళకి ప్రాధాన్యత ఇచ్చి ఆర్థికంగా వాళ్ళని నిలబెడటం వల్ల ఈరోజు దివ్యాంగులందరూ కూడా రాష్ట్రంలో ఒక ఆత్మస్థైర్యంతో, ఆత్మ నిబ్బరంతో ధైర్యంగా ఇవాళ ఈ రాష్ట్రంలో జీవిస్తున్నారంటే చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో అని ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా. మళ్ళా ఈరోజు ఎవరైతే అంగవైకల్యంతో చదువుకుని లేదంటే ఉద్యోగాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసేవాళ్ళు, పనులు చేసుకునేవాళ్ళు ఉన్నారో వాళ్ళకి ట్రై స్కూటర్లు, స్కూటీలు కూడా ఇస్తున్నటువంటి ఘనత ఈ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఇంకా ఏమేమి చేయాలని ఈ ప్రభుత్వం నిరంతరం ఆలోచిస్తూ ఉంది. ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు ఏమున్నా మా దివ్యాంగుల విషయంలో అన్ని రకాలుగా ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రతి మాటని నెరవేర్చాం. ఇంకా ఏం చేయాలనేది చెప్పని కూడా చేసే ఆలోచనలో ఈ ప్రభుత్వం ఉందని తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో ఇంకా మరిన్ని ఆ భగవంతుడు ఈ ప్రభుత్వానికి ఇచ్చినటువంటి శక్తి కొలది ఎంత వీలైతే అంతవరకు మీకు అండగా ఉంటాం, మీకు మేలు చేస్తామని తెలియజేసుకుంటూ మరొకసారి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.
అధ్యక్షోపన్యాసం చేసిన.